మనం రోజంతా ఎంత పని చేసినా కూడా నీరసపడిపోకుండా మంచి ఎనర్జీని ఇచ్చే ఈ స్మూతీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇలా ఒక్క గ్లాస్ తీసుకొని తాగితే చాలు, మనకు రోజంతా కావాల్సిన శక్తి లభిస్తుంది, ఆ నీరసాన్ని మొత్తాన్ని పోగొడుతుందండి. దీనికోసం నైటే 4 బాదం పప్పు, 2 జీడిపప్పు, ఒక స్పూను గుమ్మడి విత్తనాలు, ఒక స్పూను సన్ఫ్లవర్ సీడ్స్ బాగా కడిగి నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఒక అంజీరు, ఒక స్పూన్ చియా సీడ్స్ కూడా వేసి బాగా వాటర్ వేసి నానబెట్టి మార్నింగ్ ఉదయాన్నే ఆ వాటర్తో సహా మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఫస్ట్ వాటర్ వేయకుండా ఇంకా ఆ వాటర్ తోటి గ్రైండ్ చేసుకోవాలి. 2 ఖర్జూరాలు కూడా వేసి గ్రైండ్ చేసుకొని ఇంకా తర్వాత ఇప్పుడు వాటరు మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవడం అండి. ఫ్రూట్స్ మనకి ఇంట్లో ఏముంటే వేసుకోవచ్చు అండి. నేనైతే ఒక సపోటా, ఒక చిన్న అరటిపండు వేసి వాటరు మనకు తగ్గట్టు అనమాట కొంచెం వేసుకుని వాటర్ కానీ పాలు కానీ ఏవైనా వేసుకొని గ్రైండ్ చేసుకొని గ్లాసులో పోసుకొని కొద్దిగా దాల్చిన చెక్క పొడి అండి మెత్తగా చేసుకున్నది పైన స్ప్రింకిల్ చేసుకొని గార్నిషింగ్ కోసం 4 గుమ్మడి విత్తనాలు కానీ పైన వేసుకొని తాగామంటే ఈ స్మూతీని రోజంతా శక్తిని ఇస్తుందండి. మంచిగా మార్నింగ్ మార్నింగ్ ఫస్ట్ కనుక తాగామంటే ఇది రోజంతా ఎనర్జీని ఇస్తుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ తీసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి ఈ స్మూతీని.